కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay రాజకీయాల్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. ఎల్లప్పుడూ పదునైన తన ప్రసంగాలతో కార్యకర్తల్లో జోష్ నింపుతుంటారు. మరోవైపు అపోజిషన్ పార్టీలు చేస్తున్న ఆరోపణలకు అదే విధంగా కౌంటర్లు సైతం ఇస్తుంటారు. ఎక్కడ ఏ అవకాశం వచ్చినా కూడా తగ్గేదేలే అంటూ తనదైన స్టైల్లో అపోజిషన్ పార్టీలపై విరుచుకుపడుతుంటారు bandi sanjay. పత్తర్ కా జవాబ్ ఈడ్సే దేంగే అన్న విధంగా టగ్ ఆఫ్ వార్గా మాట్లాడుతుంటారు. ముఖ్యంగా తెలంగాణ బీజేపీలో bandi sanjay అంటే చాలామంది కార్యకర్తలకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉందని చెప్పుకోవచ్చు. బిడ్డ అంటూనే ఒకవైపు కాంగ్రెస్ను, మరోవైపు బీఆర్ఎస్ను కూడా తనదైన స్టైల్లో పదునైన వ్యాఖ్యలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కేంద్ర మంత్రి bandi sanjay కొత్తగా సింగర్గా మారిపోయారు. ఎప్పుడూ పాలిటిక్స్లో, మరోవైపు ప్రజాసేవలో బిజీ బిజీగా ఉండే bandi sanjay కాస్త సింగర్గా మారి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీ పాటను పాడుతూ ఆయన పాడిన పాట ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తోంది. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువనాడి, ప్రధానిగా మీరే కావాలంటున్నది మన భారత జాతి అంటూ bandi sanjay పాటను పాడారు. అంతేకాకుండా రామ లక్ష్మణ జానకి జైబోలో హనుమానికి అంటూ bandi sanjay పాట పాడారు.
నమో నమో నరేంద్ర మోడీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
ఈ పాటను ఎప్పుడు పాడారో కానీ ఇప్పుడైతే ఈ పాట నెట్టింట తెగ సందడి చేస్తోంది. మొత్తంగా హోలీ ఉగాదికి ముందు ఈ పాట రావటం ప్రస్తుతం అభిమానుల్లో కొంత జోష్ నింపుతోంది, ఖుష్ అవుతున్నారు కూడా. దీనిలో ముఖ్యంగా రాముడు హనుమంతుని కీర్తిస్తూ కూడా పాట ఉండటంతో ఈసారి శ్రీరామనవమి, హనుమత్ జయంతులకు ఈ పాట హైలైట్గా నిలుస్తుందని కార్యకర్తలు అంటున్నారు. మరోవైపు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సైతం ఇలాగే పాటలు పాడుతూ హల్చల్ చేస్తుంటారు. ఈ క్రమంలో కేంద్ర మంత్రి bandi sanjay పాడిన పాట మాత్రం నెట్టింట వైరల్గా మారింది. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ ఇమేజ్, బీజేపీ ఇమేజ్ను తెలంగాణలో మరింత విస్తరించేందుకు వ్యూహాత్మకంగానే bandi sanjay ఈ పాట పాడినట్లు తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది.